శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకునకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాదీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda డెబ్బది రెండవ సర్గము. తన తల్లియగు కైకేయి ద్వారా తండ్రియగు దశరథుని మరణవార్తను సీతారామలక్ష్మణుల వనవాస వృత్తాంతమును విని భరతుడు మిగుల పరితపించుట. అపశ్యంస్తు తతస్తత్ర పితరం పితురాలయే జగామ భరతో ద్రష్టుం మాతరం మాతురాలయే. రాజభవనమున తన తండ్రియగు దశరథుడు కనపడకపోవుటచే భరతుడు వెంటనే తన తల్లియగు కైకేయీదేవిని దర్శించుటకై ఆమె భవనమునకు వెళ్ళెను. అనుప్రాప్తం తు తం దృష్ట్వా కైకేయీ ప్రోషితం సుతం ఉత్పపాత తదా హృష్టా త్యక్త్వా సౌవర్ణమాసనం.
ఇంతవరకును మాతామహుని కేకయరాజు కడనున్న భరతుడు తన దగ్గరకు రాగా కైకేయి అతనిని చూచి పట్టలేని ఆనందముతో బంగారు సింహాసనము నుండి ఒక్క ఎదుటున లేచెను. స ప్రవిశ్యైవ ధర్మాత్మా స్వగృహం శ్రీ వివర్జితం భరతః ప్రతిజగ్రాహ జనన్యాశ్చరణౌ శుభౌ. ధర్మాత్ముడైన ఆ భరతుడు కళావిహీనమయ్యున్న తన మాత గృహమును గృహమున ప్రవేశించి తల్లి యొక్క శుభచరణములకు ప్రణమిల్లెను. సాతం మూర్ధన్యుపాఘ్రాయ పరిష్యజ్వ యశస్వినం అంకే భరతమారోప్య ప్రష్టుం సముపచక్రమే. అంతట కైకేయి తేజస్వి అయిన ఆ భరతుని అక్కున చేర్చుకొని శిరమును మూర్కొని అతనిని ఒడిలో కూర్చుండబెట్టుకొని ఇట్లు ప్రశ్నింపసాగెను. అద్యతే కతిచిద్రాత్యః చ్యుతస్యార్యక వేస్మనః అపి నాధ్వశ్రమః శీఘ్రం రథేనా పతతస్తవ. నాయనా భరత, పూజ్యులైన తాతగారి ఇంటి నుండి బయలుదేరి ఎన్ని దినములు గడిచినవి? రథముపై వేగముగా పయనించుటచే నీవు త్రోవలో అంతగా అలసిపోలేదు గదా. ఆర్యకస్తే సుకుశలి యుధాజిన్మాతులస్తవ ప్రవాసాచ్చ సుఖం పుత్ర సర్వం మే వక్తుమర్హసి. మీ తాతయ్యైన కేకయ మహారాజు మేనమామ యుధాజిత్తు కుశలమే గదా. కుమారా, తాతగారి ఇంట సుఖముగానే ఇంటివి గదా, అన్నీను పూసగ్రుచ్చినట్లు చెప్పుము. ఏవం పృష్టస్తు కైకేయ్యా ప్రియం పార్థివనందనః ఆచష్ట భరతః సర్వం మాత్రే రాజీవలోచనః. తల్లి కైకేయి తనను ఇట్లు అడిగిన పిమ్మట రాజకుమారుడు కమలాక్షుడు అయిన భరతుడు కేకయ రాజ్యమున తాతగారి ఇంట తన అనుభవములన్నింటినీ యథాతథముగా ఆమెకు ఇట్లు వివరించెను. అద్య మే సప్తమీ రాత్రి చ్యుత చ్యుతస్యార్యకవేస్మనః అంబాయాః కుశలీ తాతో యుధాజిన్మాతులశ్చ మే. అమ్మా, నేను తాతగారి ఇంటి నుండి బయలుదేరి నేటికి ఏడు రాత్రులు గడిచినవి. అక్కడ తాతగారు నా మేమ మేనమామ యుధాజిత్తు మొదలగు వారు అందరూ కుశలమే. యన్మే ధనం చ రత్నం చ దదౌ రాజా పరంతపః పరిశ్రాంతం పద్యభవత్ తతోహం పూర్వమాగతః. రాజవాక్య హరైర్దూతైః త్వర్యమానోహమాగతః యదహం ప్రష్టుమిచ్ఛామి తదంబా వక్తుమర్హతి. శత్రుభయంకరుడైన కేకయ మహారాజు నాకు సమృద్ధిగా ధనమును రత్నములను మొదలగు వానిని కానుకలుగా ఇచ్చిరి. అవి అన్నీను వాహనములపై వచ్చుచు దారిలోనున్నవి. నా కొరకు వచ్చిన దూతలు నన్ను తొందర పెట్టుటచే ఆ కాంకల వాహనమును తిన్నగా రావలసినదని చెప్పి నేను ముందుగా వచ్చి తిని. నేను ఇప్పుడు నిన్ను కొన్ని విషయములను గూర్చి అడిగెదను, వాటిని గురించి నాకు తెలుపు తెలుపుము. శూన్యోయం శయనీయస్తే పర్యంకో హేమభూషితః చ న చాయమిక్ష్వాకుజనః ప్రహృష్టః ప్రతిభాతి మా. రాజా భవతి భూయిష్ఠం ఇహాంబాయా నివేశనే తమహం నాద్య పశ్యామి ద్రష్టుమిచ్చన్నిహాగతః పితుర్గ్రహీష్యే చరణౌ తం మమాఖ్యాహి పృచ్ఛ పృచ్ఛతః ఆహోస్విదంబ జ్యేష్ఠాయాః కౌసల్యాయా నివేశనే. తల్లి, సుఖావహమైన నీ బంగారు తల్పము తండ్రిగారు లేకుండా శూన్యముగానున్నదేమి? మహారాజు గారి పరిజనులు ఎల్లరూ సంతోషముగా లేరేమి? మా తండ్రి అయిన దశరథ మహారాజు నా తల్లివైన నీ యొక్క భవనమునందే ఎక్కువగా నివసించుచుండును గదా. ఆయనను దర్శించు నిమిత్తముగానే నేడు నేను ఇచ్చటికి విచ్చేసి తిని. ఆయన ఇక్కడ కనబడలేమి? మా తండ్రి ఎక్కడున్నాడో తెలుపుము. ఆయన పాదములకు నమస్కరింతును. నా పెత్తల్లి అయిన కౌసల్యాదేవి ఇంటిలో ఉన్నాడా ఏమి? తం ప్రత్యువాచ కైకేయీ ప్రియవద్ఘోరమప్రియం అజానంతం ప్రజానంతి రాజ్యలోభేన మోహిత. రాజ్యలోభముచే మోహమునకు లోనైన ఆ కైకేయి భయంకరమైన అప్రియమైన దశరథుని మరణ వార్తను తాను ప్రియమైన దానినిగా భావించుచు ఏమియూ ఎరుగని భరతునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. యా గతి సర్వభూతానాం తాం గతిం తాం గతిం తే పితాగతః రాజా మహాత్మా తేజస్వి యాయజూకః సతాం గతిః. నాయనా భరత, నీ తండ్రి అయిన దశరథ మహారాజు గొప్ప మహాత్ముడు, మిగుల పరాక్రమశాలి, యజ్ఞాచరణశీలుడు, సత్పురుషుల పాలిటి పెన్నిధి. సమస్త పురాణులను పొందెడి పరమగతినే మీ తండ్రికిని ప్రాప్ పరమగతియే మీ తండ్రికిని ప్రాప్తించెను. తచ్చ్రుత్వా భరతో వాక్యం ధర్మాభిజనవాన్ శుచిః పపాత సహసా భూమౌ పితృశోక బలార్దితః హా హతోస్మీతి కృపాణ కృపణాం దీనాం వాచముదీరయన్ నిపపాత మహాబాహుః బాహు విక్షిప్య వీర్యవాన్. భరతుడు ధర్మ ప్రసిద్ధిచే ఉత్తమమైన ఇక్ష్వాకు వంశమున జన్మించినవాడు. ఆయన హృదయము పవిత్రమైనది. అతడు తల్లి పలికిన ఆ ఘోర వార్తలను విని దారుణమైన పితృశోకమునకు లోనై తటాలున నేలపై కూలెను. హా హాతోస్మి, అయ్యో తండ్రి నన్ను వదిలి వెళ్ళితివా అను దయనీయమైన దీనమైన వాక్కును పలుకుచూ విలపించ విలపింపసాగెను. మిక్కిలి భుజబలము గలవాడును పరాక్రమశాలియు అయిన భరతుడు చేతులను నేలకు కొట్టుచు నేలపై బడి దొర్లసాగెను. తతః శోకేన సంవీతః పితుర్మరణదుఃఖితః విలలాప మహాతేజ భ్రాంతాకులితచేతనః. పిమ్మట మహాతేజస్వి అయిన భరతుడు పితృమరణ వార్తను విని దుర్భరమైన దుఃఖమునకు లోనై కలత చెందిన మనస్సుతో శోకాక్రాంతుడై విలపించెను. ఏతత్ సురచిరం భాతి పితుర్మే శయనం పురా శశినేవామలం రాత్రౌ గగనం తోయదాది తోయదాత్యయే తదిదం నా విభాత్యద్య విహీనం తేన ధీమత వ్యోమేవ శశినాహీనం అప్చుష్క ఇవ సాగరః. నా తండ్రి గారి చక్కని ఈ శయ్య ఇంతకుముందు శరత్కాలమునందు పూర్ణచంద్రునితో విలసిల్లుచున్న నిర్మలాకాశము వలె ఉండెడిది. అయ్యో, ఆ తల్పమే నేడు ధీశాలి అయిన మహారాజు లేనందున చంద్రుడు లేని ఆకాశము వలెను నీరెండిపోయిన సముద్రము రీతిగాను వెలవెలబోవుచున్నది. బాష్పముత్సృజ్య కంఠేన స్వార్తః పరమపీడితః ప్రచ్ఛాద్య వదనం శ్రీమద్వస్త్రేణ జయతాం వరః. విజేతలలో శ్రేష్ఠుడైన ఆ భరతుడు అంతులేని దుఃఖమునకు లోనైన వాడై అందమైన తన ముఖమును వస్త్రముతో కప్పుకొని కన్నీరు గార్చుచు బిగ్గరగా ఏడువసాగెను. తమార్తం దేవసంకాశం సమీక్ష్య పతితం భువి నికృత్తమివ సాలస్య స్కంధం పరశునా వనే మాతా మాతంగ సంకాశం చంద్రార్క సదృశం భువాః ఉత్థాపయిత్వా శోకార్తం వచనం చేదమబ్రవీత్. అప్పుడు దేవతుల్యుడును గజము వలె గంభీరుడును సూర్యుని వలె ప్రతాపశాలియు చంద్రుని వలె ఆహ్లాదకరుడును గండ్రగొడ్డలి చేత నరకబడిన సాలవృక్షము యొక్క మ్రాను వలె నేలపై బడి ఉన్నవాడును దుఃఖముతో కుమిలిపోవుచున్నవాడును అయిన ఆ భరతకుమారుని కైకేయి లేవనెత్తి ఇట్లు నుడివెను. ఉత్తిష్టోత్తిష్ట కిం శేషే రాజపుత్ర మహాయశః త్వద్విధాన హి శోచంతి సంతః సదసి సమ్మతాః. రాజకుమార లేలెమ్ము, ఓ యశస్వి, నీవు నేలపై బడి ఇట్లు దొరలుచుంటివేలా? నలుగురి చేతను గౌరవింపబడు నీ వంటి సత్పురుషులు ఇట్లు దుఃఖింపరు. దాన యజ్ఞాధికారాహి శీలశ్రుతి వచోనుగా బుద్ధిస్తే బుద్ధి సంపన్న ప్రభేవార్కస్య మందిరే. ఓ కుమార, ప్రజ్ఞాశీలి, నీ బుద్ధి సదాచారములను వేదమార్గమును అనుసరించినట్టిది. అది దాన యజ్ఞాదులను నిర్వహించుటకు యోగ్యమైనది. తీవ్రమైన సూర్యకాంతి వలె అది నిశితమైనది. స రుదిత్వా చిరం కాలం భూమౌ విపరివృత్య చ జననీం ప్రత్యువాచేదం శోకైర్బహుభిరావృతః. భరతుడు పొంగి పొరల పొరలి వచ్చుచున్న దుఃఖముతో భూమిపై అటూనిటూ పొరలాడుచు చాలా తడవు వెక్కి వెక్కి ఏడ్చెను. అనంతరము అతడు కొంత నిబ్బరము తెచ్చుకొని తల్లితో ఇట్లు పలికెను.
అభిషేక్ష్యతి రామం ను రాజా యజ్ఞం ను యక్ష్యతే ఇత్యహం కృత సంకల్పో హృష్టో యాత్రామయాశిషం. మహారాజు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకమునైనను సంకల్పించి ఉండవచ్చును, లేదా తానే ఒక యజ్ఞమును చేయుటకు తలపెట్టి తలపెట్టి అయినను ఉండవచ్చును. అందులకే నన్ను త్వరగా అయోధ్యకు రమ్మని పిలిపించుచున్నాడేమో అని భావించి సంతోషముతో నేను ఇచ్చటికి వచ్చి తిని. తదిదం హ్యన్యథాభూతం వ్యవదీర్ణం మనో మమ పితరం యో న పశ్యామి నిత్యం ప్రియహితే రతం. అంబ కేనాత్యగాద్రాజా వ్యాధినా మయ్యనాగతే ధన్యా రామాదయః సర్వే యైః పితా సంస్కృతః స్వయం. నేను అచట అనుకొన్నది ఒకటి, ఇచట జరిగినది వేరొకటి. నా ఊహలు అన్నీను తారుమారైనవి. నా గుండె పగిలిపోయినది. అనుక్షణము నాపై ప్రేమానురాగములను చూపుచు నా హితము గోరెడి నా తండ్రి నాకు కనబడడా కనబడడాయెను. అమ్మా, నేను వచ్చెడి లోపలనే తండ్రి గారిని కబలించిన ఆ మహావ్యాధి ఏమిటి? మరణకాలమున ఆయన ఎదుట నుండి ఆయనకు అంత్య సంస్కారములను నిర్వహించిన ఆ రామాది సోదరులందరూ నిజముగా ధన్యాత్ములు కదా. న నూనం మాం మహారాజః ప్రాప్తం జానాతి కీర్తిమాన్ ఉపజిగ్రేద్ధి మాం మూర్ధ్ని తాతః సన్నమ్య సత్వరం. సహజముగా నేను నాన్నగారి దగ్గరకు చేరినప్పుడు ఆయన నన్ను చేరదీసి నా శిరస్సును మూర్కొనుచుండెడివాడు. కానీ ఇప్పుడు నేను ఆయన సమీపమునకు చేరినను మృతుడైయుండుటచే ఆయన నన్ను గుర్తించుటయే జరగదు గదా. క్వస పాణిః సుఖస్పర్శః తాతస్య క్లిష్టకర్మణః ఏన మాం రజసా ధ్వస్తం అభీక్ష్ణం పరిమార్జతి. ఎట్టి క్లిష్ట కార్యములనైనను అవలీలగా సాధించడి నా తండ్రి దుమ్ము కొట్టుకొని ఉన్న నా శరీరమును తన చేతితో శుభ్రపరచుచుండెడివాడు. అప్పుడు ఆయన చేతి సుఖస్పర్శ నాకెంతో హాయిగా నుండెడిది. ఇప్పుడు ఆ చేయి ఎక్కడా? ఆయన చేతి సుఖస్పర్శను పొందెడి భాగ్యము నాకు ఇంకా లేదు, ఇంకా కలగదు కదా. యో మే భ్రాతా పితా బంధుః యస్య దాసోస్మి ధీమతః తస్య మాం శీఘ్రమాఖ్యాహి రామస్య క్లిష్టకర్మణః. అద్భుతమైన కార్యములను సైతము అవలీలగా సాధించునట్టి ప్రజ్ఞామూర్తియగు శ్రీరాముడు నాకు అన్న మాత్రమే కాదు, తండ్రి, బంధువు, సర్వస్వము అతడే. నేను ఆయన దాసుడను. నేను ఇతడికి చేరినట్లుగా ఆ వెంటనే ఆయనకు తెలుపుము. పితాహి భవతి జ్యేష్ఠో ధర్మమార్యస్య జానతః తస్య పాదౌ గ్రహీష్యామి స హీదానీం గతిర్మమ. అన్న జ్యేష్ఠ సోదరుడు తండ్రితో సమానుడు. ధర్మమును బాగుగా ఎరిగిన ఆ శ్రీరాముని పాదములకు నేను ప్రణమిల్లుదును. ఇప్పుడు ఆ ధర్మాత్ముడే నాకు పరమగతి. ధర్మవిద్ధర్మ నిత్యశ్చ సత్యసంధో దృఢవ్రతః ఆర్యః కిమబ్రవీద్రాజా పితా మే సత్యవిక్రమః. పశ్చిమం సాధు సందేశం ఇచ్చామి శ్రోతుమాత్మనః ఇతి పృష్టా యథాతత్వం కైకేయీ వాక్యమబ్రవీత్.
నా తండ్రి ధర్మవేత్త, నిత్యము ధర్మమును ఆచరించువాడు, సత్యమునకు కట్టుబడి ఉండువాడు, దృఢ సంకల్పుడు, పూజ్యుడు, తిరుగులేని పరాక్రమము గలవాడు. అట్టి నా తండ్రి అవసాన దశలో ఆయన నా కొరకై ఇచ్చిన సందేశమును వినగోరుచున్నాను అని ప్రశ్నించ ప్రశ్నించిన భరతునితో కైకేయి జరిగిన వాస్తవమును ఇట్లు చెప్పెను. రామేతి రాజా విలపన్ హా సీతే లక్ష్మణేతి చ స మహాత్మా పరం లోకం గతో గతిమతాం వరః ఇమాం తు పశ్చిమాం వాచం వ్యాజహార పితా తవ కాలధర్మ పరిక్షిప్తః పాశైరివ మహాగజః సిద్ధార్థాస్తే నరారామం ఆగతం సీతయా సహ లక్ష్మణం చ మహాబాహుం ద్రక్ష్యంతి పునరాగతం. సమస్త ప్రాణులలో శ్రేష్ఠుడును సమస్త ప్రాణులలో శ్రేష్ఠుడు మహాత్ముడు అయిన ఆ మహారాజు హా హా రామ, అయ్యో సీత, నాయనా లక్ష్మణ అని విలపించుచు స్వర్గస్థుడాయను. త్రాళ్లచే బంధింపబడిన మహాగజము వలె మృత్యుపాశబద్ధుడైన నీ తండ్రి చివరిగా ఈ మాటలను పలికెను. మహాబాహువైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి వనవాసము నుండి తిరిగి వచ్చినప్పుడు వారిని చూచిన వారే నిజముగా ధన్యాత్ములు. తచ్చ్రుత్వా విశసాదైవ ద్వితీయా ప్రియసంసనాత్ విషన్నవదనో భూత్వా భూయః పప్రచ్ఛ మాతరం. కైకేయి మరొక అప అప్రియ వార్తను పలుకగా వినిన పిమ్మట భరతుని ముఖమున మిగుల విషాదఛాయలు క్రమ్ముకొనగా అతడు తన తల్లిని మరలా ఇట్లడిగెను. క్వచేదానీం స ధర్మాత్మా కౌసల్యా నందవర్ధనః లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా చ సమంగతః. కౌసల్యాదేవి సుతుడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు సీతాదేవితో లక్ష్మణునితో కూడి ఇట్టి క్లిష్ట పరిస్థితిలో తండ్రి మరణించి ఉన్న ఈ దుస్థితిలో ఎక్కడికి వెళ్ళెను? తథా పృష్ట యథాతత్వం ఆఖ్యాతుముపచక్రమే మాతాస్య సుమహద్వాక్యం విప్రియం ప్రియసంకయ. భరతుడు ఇట్లు ప్రశ్నింపగా అతని తల్లి కైకేయి లోకమునకు మిగుల అప్రియమైన శ్రీరాముని వనవాస ఘట్టము భరతునకు ప్రియమును గూర్చునని తలంచి దానిని యథాతథముగా చెప్పుటకు ఉపక్రమించెను. సహి రాజసుతః పుత్ర చీరవాస మహావనం దండకాన్ సహ వైదేహ్యా లక్ష్మణానుచరో గతః. కుమారా, రాజసుతుడైన శ్రీరాముడు నారచీరలను ధరించిన వాడై సీతాలక్ష్మణులు తనను అనుసరింపగా వారితో కూడి అతడు దండకారణ్యములకు వెళ్ళెను. తచ్చ్రుత్వా భరతస్త్రస్తో భ్రాతుశ్చారిత్ర సంకయా స్వస్య వంశస్య మహాత్మ్యాత్ ప్రష్టుం సముపచక్రమే. ఆ మాటలను విని భరతుడు మిక్కిలి చెలించిపోయెను. అప్పుడు అతడు తన ఇక్ష్వాకు వంశమున పుట్టిన వారందరూ అనాచారములను నిరసించెడివారు, సదాచారములను పాటించెడివారు. అట్టి పరంపర లోనైన వాడు లోనివాడైన శ్రీరాముడు ఏదైనా అకృత్యమునకు పాల్పడినాడా అని శంకించి తల్లిని ఇట్లు ప్రశ్నింపసాగెను.
కచ్చిన్న బ్రాహ్మణధనం హృతం రామేణ కస్యచిత్ కచ్చిన్నాఢ్యో దరిద్రో వా తేనా పాపో విహింసితః కచ్చిన్న పరదారాన్ వా రాజపుత్రో అభిమన్యతే కస్మాత్ స దండకారణ్యే భ్రూణహేవ వివాసితః. శ్రీరాముడు ఏ కారణము చేతనైనను బ్రాహ్మణ ధనమును అపహరించినాడా ఏమి? ఏ పాపము ఎరుగని సంపన్నుణ్ణి గాని దరిద్రుని గాని హింసించినాడా ఏమి? ఆయన మనస్సు ఏ పరసతి పైనైన పైనైనను పడినదా ఏమి? భ్రూణ హత్య చేసిన వాని వలె అతడు దండకారణ్యములకు ఏల పంపబడెను? భ్రూణ గర్భవతి, భ్రూణము గర్భము, గర్భస్థ శిశువు. భ్రూణ హత్య గర్భమును పోగొట్టుట, గర్భస్థ శిశువును చంపుట. భ్రూణహుడు భ్రూణహత్య చేసినవాడు భ్రూ భ్రూణహుడు. భ్రూణహత్య చేయుట మహాపాపము. అధాస్య చపలా మాతా తత్ స్వకర్మ యథాతథం తేనైవ స్త్రీ స్వభావేన వ్యాహర్తుముపచక్రమే. అంతటా చపల చిత్త అయిన కైకేయి తన స్త్రీ స్వభావమును అనుసరించి జరిగిన వృత్తాంతమును ఉన్నది ఉన్నట్లుగా అతనికి వివరింప మొదలిడెను. ఏవముక్త్వాతు కైకేయి భరతేన మహాత్మన ఉవాచ వచనం హృష్ట మూఢా పండితమానిని. నేను చాలా తెలివిగలదానను అని గర్వపడచుండు దానయు మూర్ఖురాలను అయిన కైకేయి తన కుమారుడైన భరతుని యొక్క ప్రశ్నలకు సమాధానముగా సంతోషముతో ఇట్లు పలుకసాగెను. నా బ్రాహ్మణ ధనం కించిత్ హృతం రామేణ కస్యచిత్ కశ్చిన్నాఢ్యో దరిద్రో వా తేనా పాపో విహింసితః న రామః పరదారాంశ్చ చక్షుర్భ్యామపి పశ్యతి. మయా తు పుత్రశ్రుత్వైవ రామస్యైవాభిషేచనం యాచితస్తే పితా రాజ్యం రామస్య చ వివాసనం స స్వవృత్తిం సమాస్తాయ పితా తే తత్ తథా కరోత్ రామశ్చ సహ సౌమిత్రిః ప్రేషిత సీతయా సహ. కుమారా, శ్రీరాముడు ఏ బ్రాహ్మణుని సొత్తును ఏ కొంచెము కూడా అపహరింపలేదు. ఏ దోషమును చేయని ధనికుని గాని దరిద్రుని గాని అతడు హింసింపనే లేదు. అతడు పరసతిని కన్నెత్తి అయినను చూడడు. నాయనా భరత, మీ తండ్రి అయిన మహారాజు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకమును చేయుటకు సంకల్పించెను. వెంటనే ఆ వార్త నాకు తెలిసెను. అప్పుడు నేను లోగడ మీ తండ్రి నాకు వాగ్దానము చేసి ఉన్న వరద్వయమును అనుసరించి శ్రీరాముని వనవాసమునకు పంపవలసిందిగాను నీకు యువరాజ పట్టాభిషేకమును చేయవలసిందిగాను మహారాజును కోరితిని. అప్పుడు నీ తండ్రి తన సత్య ప్రతిజ్ఞను వాగ్దానమును నిలబెట్టుకొనుటకై శ్రీరాముని అడవులకు పంపెను. అప్పుడు సీతాదేవియు లక్ష్మణుడు ఆయనను అనుసరించి వెళ్ళిరి. తమపశ్యన్ ప్రియం పుత్రం మహీపాలో మహాయశాః పుత్రశోక పరిద్యూనః పంచత్వముపపేదివాన్. మిక్కిలి ఖ్యాతి వహించిన ఆ మహారాజు తన ప్రియపుత్రుడైన శ్రీరాముడు కనుల ముందర కనపడకపోవుటచే పుత్రశోకము వలన మిగుల పరితప్తుడై స్వర్గస్థుడాయను. త్వయా త్విదానీం ధర్మజ్ఞ రాజత్వమ లంబి లంబ్యతాం త్వత్కృతే హి మయా సర్వం ఇదమేవం విధం కృతం.
రాజనీతిజ్ఞుడవైన ఓ భరత, నీ కొరకై ఈ విధముగా ఈ సమస్త కార్యమును నేనే నిర్వహించి తిని కనుక నీవు మహారాజ పదవిని చేపట్టుము. మా శోకం మాచ సంతాపం ధైర్యమాశ్రయ పుత్రక త్వదధీనా హి నగరీ రాజ్యం చైతధనామయం. ఓ పుత్ర, నీవు శోక సంతాపములను వీడుము, ధైర్యమును వహింపుము. ఈ అయోధ్య నగరమునకు నిష్కంటకమైన ఈ కోసల రాజ్యమునకు ఇక నీవే అధిపతివి. తత్పుత్ర శీఘ్రం విధిన విధిఘ్నైః వశిష్ఠ ముఖ్యైః సహితో ద్విజేంద్రైః సంకాల్య రాజానమదీనస్తత్వం ఆత్మానముర్వ్యామభిషేచ అభి అభిషేచస్వ. నాయనా భరత, అందువలన బాగుగా విధి విధానములను ఎరిగిన వశిష్ఠ మహర్షి మొదలగు ప్రముఖులైన బ్రాహ్మణోత్తములతో కూడి సాటిలేని పరాక్రమశాలి అయిన నీ తండ్రియగు మహారాజునకు అంత్య సంస్కారములను నెరపుము. వెంటనే ఈ కోసల రాజ్య సింహాసనమున పట్టాభిషిక్తుడవు కమ్ము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్విసప్తితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు డెబ్బది రెండవ సర్గము సమాప్తము.